మొంథా తుపాను ప్రభావం మొదలైంది. సముద్ర తీర ప్రాంతాల దగ్గర పరిస్థితి భయానకంగా మారింది. ఆకాశంలో నల్ల మేఘాలు కమ్ముకోగా సముద్రంలో రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. చాలా చోట్ల సముద్రం ముందుకు దూసుకొచ్చింది. ఉత్తరాంధ్ర నుంచి నెల్లూరు వరకు వర్షాలు జోరుగా పడుతున్నాయి. ఈదురుగాలులు అంతకంతకు పెరిగిపోతున్నాయి. గాలుల తీవ్రతకు ఇంటి పైకప్పులు ఎగిరిపోతున్నాయి. చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడుతున్నాయి. రోడ్లు తెగిపోతున్నాయి. ఇళ్లలోకి నీరు చేరుతోంది. వైజాగ్లోని పలు ప్రాంతాలు అండర్ బ్రిడ్జిలు నీట మునిగాయి. తుఫాను ప్రభావానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి వినయ్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Vinay, over to you.
తుఫాన్ తీవ్ర తుఫాన్గా మారింది. దీని ప్రభావం రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అటు కోస్తాంధ్రతో పాటు నెల్లూరు, ప్రకాశం ప్రాంతంలో భారీ ఈదురుగాలులతో అతి నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి మనకి రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మనం విజయవాడ డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయంలో ఉన్నాము. తుఫాను సివిఆర్ పెరిగి సివియారిటీ పెరిగిన నేపథ్యంలో ఇక్కడ నుంచి మొత్తం అన్ని విభాగాల అధికారులందరూ కూడా ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మొత్తం పూర్తిగా అటు గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ ఏమన్నా హెల్ప్ కావాలంటే ఇక్కడ నుంచి వీళ్ళందరూ కూడా మానిటరింగ్ చేసుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మొత్తం పూర్తిగా అన్ని డిపార్ట్మెంట్లు అధికారులు ఇక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయం నుంచి పూర్తిగా అటు గ్రౌండ్లో అంటే ఏ ఏరియాలో ఎక్కువ వర్షాలు పడుతున్నాయో, ఏ డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయన్న దానిపైన కూడా మొత్తం వీళ్ళందరూ కూడా సమన్వయం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు అటు సాయంత్రం సాయంత్రానికి తీరం దాటుతుందని చెప్పి చెప్తున్న నేపథ్యంలో దానికి సంబంధించి కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ పూర్తిగా కూడా అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఇప్పటికే సిబిఎస్ సిస్టమ్ ద్వారా మొత్తం ప్రజలకు ఎప్పటికప్పుడు కూడా సమాచారం ఇస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ నెంబర్ నుంచి కూడా భారీగా ఫోన్ కాల్స్ అన్ని కూడా వస్తా ఉన్నాయి. ఏ ఏ ప్రాంతాల్లో ప్రభావం ఎలా ఉంటుంది, వర్షాలు ఎలా పడతాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయని దానిపైన కూడా అక్కడ ఆ నెంబర్లకి ఫోన్ చేసి అటు ప్రజలందరూ కూడా కనుక్కుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు చూడొచ్చు పూర్తిగా అటు సైక్లాన్ కదలికలతో పాటు ఎప్పటికప్పుడు కూడా గ్రౌండ్ లో ఉన్న పరిస్థితిని కూడా అధికార యంత్రాంగం అంటూ కూడా తెలుసుకుంటుంది. ప్రస్తుతం మనతో పాటు ఈ disaster management command control room incharge Peter ఉన్నారు. సార్ చెప్పండి సార్, గ్రౌండ్ లో ఎటువంటి పరిస్థితి ఉంది?
ఆ గ్రౌండ్లో వర్షాలు కొద్దిగా స్టార్ట్ అయినాయండి. అంటే మనం అనౌన్స్ చేసినట్టుగానే ఎక్స్ట్రీమ్ వర్షాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే భారీ వర్షాలు ఉన్నాయి. అతి భారీ వర్షాలుగా సాయంత్రం కల్లా మారేటువంటి అవకాశం ఉంది. ఆ, ప్రస్తుతం ఇంకా దానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగంతో కూడా అప్రమత్తంగా ఉన్నారు. చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు అంటే చెట్లు బ్రాంచెస్ పడిపోవడం, కరెంటు పోల్స్ పడిపోవడం ఇలాంటివి మనకి రికార్డ్ అయ్యి ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా రిస్టోర్ చేయడం జరిగింది.
అంటే తుఫాను కొద్దిగా సివియర్గా మారింది. ఈ ఎఫెక్ట్ ఎక్కువ ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది?
ఇది ఇవాళ మార్నింగ్ ఫైవ్ థర్టీ టైంలో ఇది సివియర్ తుఫాను కింద మారింది. దీని ప్రభావం ఎక్కువగా కోస్టల్ ఆంధ్ర ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉంటుంది. మనకి విజయనగరం మొదలుకొని శ్రీకాకుళం అలా కిందకు వచ్చేటప్పటికి గుంటూరు, నెల్లూరు వరకు కూడాను పూర్తిగా మనకి అది అవుతూ ఉంది. దీని ఎఫెక్ట్ ప్రస్తుతానికి మనకి జిల్లాల నుంచి అన్ని ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, మేమేం చేయాలని కన్సర్న్ అందరూ అధికారులకి మనం చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు.
అంటే సార్, ఇప్పటికే అటు కాకినాడ పోర్ట్ దగ్గర పదో నెంబర్ హెచ్చరిక కూడా జారీ చేశారు. ఇది కొద్దిగా చాలా ఎఫెక్టివ్గా మారే పరిస్థితి కనిపిస్తా ఉంది. దానికి సంబంధించి ఎలాంటి అలర్ట్నెస్ ఇస్తున్నారు?
ఆ పదో నెంబర్ అనేటువంటిది ఆ సముద్రంకి సంబంధించినటువంటిది. అది ఏమని ఇస్తారంటే పోర్ట్స్ నియర్ బై పోర్ట్ ఉంటే, సముద్రంకి నియర్ బై పోర్ట్ ఉన్నప్పుడు పదో నెంబర్ ఇస్తారు. That is the main theme. కనుక మనకి కాకినాడ పోర్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు తీరం దాటే దగ్గర పదో నెంబర్ ఇచ్చడం జరుగుతుంది. రఫ్ సీ ఉంటుంది, అది highest degree of the warning level.
Sir, అంటే తుఫాను చాలా వేగంగా కదులుతా ఉంది. ఎప్పుడు తీరం దాటే అవకాశం ఉంది? ఎక్కడ తీరం దాటే అవకాశం ఉంది?
కాకినాడ పరిసర ప్రాంతాల్లో అని ఇప్పుడు అనుకుంటా ఉన్నాం. ఇది స్లైట్గా దాని దిశను కొద్దిగా మార్చుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే కాకినాడ ప్రాంతంలో తీరం దాటవచ్చు. Expected at midnight of today, ఇరవై ఎనిమిదో తారీఖు మిడ్ నైట్ అవ్వచ్చు.
సార్, చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా అటు తీర ప్రాంతాల్లో, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో అన్ని కూడా వర్షాలు పడుతున్న నేపథ్యంలో అక్కడ ప్రజల్ని ఎలాంటి అలర్ట్ చేశారు? వాళ్ళని ఏ విధంగా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
ఆల్రెడీ మన రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్ని జిల్లాల్లో కూడా మనం చేయడం జరిగింది. సఫిషియెంట్ నెంబర్ ఆఫ్ సెంటర్స్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేశారు గవర్నమెంట్. వీటిలన్నింటిలో కూడా కొన్నిట్లో కొన్ని ఆక్యుపై చేయడం కూడా జరిగింది. మనం వెల్ ప్రిపేర్డ్గా అంటే కుక్కుడు ఫుడ్ సర్వ్ చేయడం, వాళ్ళకి శానిటరీ గుడ్ శానిటరీ ఫెసిలిటీస్ ఇవ్వడం, తర్వాత డ్రింకింగ్ వాటర్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడం, ఇవన్నీ కూడా చేశాము. ప్రజలు కూడా స్వచ్ఛందంగా అందులోకి వచ్చి ఉంటున్నారు.
సార్, అంటే ఇప్పుడు గ్రౌండ్లో ఈ సివియారిటీ పెరిగిన నేపథ్యంలో ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేట్ చేసుకుంటా ఉన్నారు. ఏ ఇష్యూలు మీ దృష్టికి వస్తున్నాయి?
మనకి ఇక్కడ ఇరవై ఐదు జిల్లాలకు సంబంధించి ఇరవై ఐదు డిపార్ట్మెంట్లు, మనం లైన్ డిపార్ట్మెంట్స్ అంటాము. ఈ లైన్ డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి ఇరవై ఐదుకు సంబంధించిన ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్ కంట్రోల్ రూమ్ స్టేట్లో ఉన్నాయి. అక్కడి నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా మనకు షేర్ చేయడం, లేదా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంకేదైనా అదనంగా వేరే డిపార్ట్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన దగ్గర నుంచి వాళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంది.
సార్, అంటే తుఫాను సివియర్ తుఫానుగా మారింది. ఈరోజు సాయంత్రం లేదా అర్ధరాత్రి తీరం దాటుతుందని చెప్పి వాతావరణ శాఖ అలర్ట్ చేస్తుంది. ఈ నేపథ్యంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏ విధంగా సిద్ధంగా ఉంది?
డిజాస్టర్ మేనేజ్మెంటు మనం అన్ని విధమైనటువంటి I mean advisory ఇచ్చేస్తున్నాం అందరికీ. అడ్వైజరీ ఇన్ సెన్స్ ఏం చేయాలి, ఏ పరిస్థితులు ఏం చేయాలి అనేది వెల్ ప్రిపేర్డ్గా ఉన్నారు. ఇంకొకటి మనం లాంగ్ టర్మ్లో కూడా మనం ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉన్నాం. అంటే లాంగ్ టర్మ్లో అంటే మన దగ్గర నుంచి అన్ని జిల్లాల్లో మాక్ ఎక్సర్సైజులు నిర్వహించున్నాం. మాక్ ఎక్సర్సైజ్ మీన్స్ తుఫాన్లు వచ్చినప్పుడు ఏం చేయాలి, వరదలు వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఇయర్ వైజ్ మనం చేస్తూనే ఉన్నాం. రీసెంట్గా లాస్ట్ మంత్లో కూడా మనం ఉప్పాడ ప్రాంతం అంటే కాకినాడలో ఇప్పుడు ఏదైతే తీరం దాటుతుంది అనుకుంటున్నామో ఆ ప్రాంతంలో కూడా సైక్లోన్కి సంబంధించిన ఒక మాక్ ఎక్సర్సైజ్ మనం చేయాలని అనుకున్నాం. దానికి సంబంధించినటువంటి ప్రీ బిల్డింగ్ మీటింగ్ అందరి కూడా మనం చేయడం జరిగింది.
తుఫాను సివియర్ గా మారిన నేపథ్యంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ పూర్తిగా అలర్ట్ అయింది. మనం విజువల్లో చూడొచ్చు, పూర్తిగా సిబిఎస్ ద్వారా ఎప్పటికప్పుడు కూడా ప్రజలకు సమాచారం ఇస్తున్న నేపథ్యంలో కమాండ్ కంట్రోల్ రూమ్ కి మొత్తం ప్రజలందరూ కూడా ఫోన్ చేసి సమాచారం తెలుసుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కంటిన్యూస్ గా కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఫోన్లు వస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే తుఫాను సివియర్ గా మారుతున్న నేపథ్యంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ పూర్తిగా అలర్ట్ అయింది. గ్రౌండ్ లో పరిస్థితులు.
Okay, thank you Vinay.